ఇంత మండుటెండలో Padma Pulivarthi ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఎక్కడికో చెప్పుకోండి. ఇంత ఎండలో వెళ్ళవలసిన అవసరం ఏమిటి? మీరే చూడండి.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఒక చిన్న వీడియోతో ఒక మంచి మాట చెప్పడం కోసం మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఇప్పుడే నేను కారులో వెళ్ళాను, చూశారు కదా, అది ఓటు వేసి రావటానికి వెళ్ళానండి. మీరు కూడా మీ అమూల్యమైన ఓటుని వేసిరండి. ఎందుకంటే సమయం మించిపోలేదు, సాయంత్రం 6 గంటల వరకు ఉంది. ఓటు వేయకుండా బద్ధకంగా ఎండగా ఉంది అని చెప్పి ఇంట్లోనే మీరు ఉండి ఏమేస్తాంలే అని అనుకునే వాళ్ళందరూ కూడా వెళ్ళి ఓటు వేసి రావాలండి. ఎందుకంటే మనం 5 సంవత్సరాలు పరిపాలించే నాయకుడిని మనకి నచ్చిన నాయకుడికి మనం ఓటు వేసి మనం గెలిపించుకునే హక్కు మనకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి ఓటు వేసి మీకు నచ్చిన నాయకుడికి ఓటు వేసి గెలిపించుకోవాలని నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. నేను ఓటు వేసి వచ్చానండి. 2 సార్లు వెళ్ళి వెనక్కి వచ్చాను. ఎందుకంటే బాగా రష్గా ఉంది, ఆ ఎండలో ఉండలేక ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళి అలా మూడవసారి వెళ్ళి నేను వేసి వచ్చానండి. ప్రతి ఒక్కరు కూడా సమాజం బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, మన గ్రామము అన్నీ అభివృద్ధి చెంది బాగుండాలి అంటే మనం ఓటు వేయాల్సిందేనండి. ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలన్నా కూడా మీరు వెళ్ళి ఓటు వేసి మీకు నచ్చిన నాయకుడికి గెలిపించుకొని సమాజానికి ఎవరైతే ఉపయోగపడతారు అని మీరు అనుకుంటారు, మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓటు వేసి గెలిపించుకోండి. అంతేకాని ఓటు మాత్రం వేయకుండా ఇంట్లో మాత్రం కూర్చొని మీ ఓటుని వృధా చేయకండి. ఈ సందేశాన్ని మీకు చెప్పాలని ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి.
ఇలా ఇది మూడవసారి అండి నేను వెళ్ళటం. మార్నింగ్ 8 నుంచి 3 టైమ్స్ తిరిగానండి. అక్కడైతే ఎంత రష్ ఉందో. ఇది మూడవసారి లేట్ అయినా వెయిట్ చేసి ఓటు వేసొద్దామని వెళ్తున్నానండి. మీరు కూడా మిస్ కాకుండా మీ అమూల్యమైన ఓటుని వృధా చేయకుండా వెళ్ళి వేసిరండి.
బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.